I want to show you something God has promised.
దేవుడు వాగ్దానం చేసిన ఇంకో మరో సంగతి చూపిస్తాను.
See, <clears throat> I was thinking, what are the three areas where we really have problems on this earth, believers?
ఈ భూమి మీద విశ్వాసులంగా మన సమస్యలు కలిగేటటువంటి మూడు ప్రదేశాలు, మూడు ప్రాంతాలు ఏంటి మనకి?
Our number one area is sin.
మొట్టమొదటి సంగతి మన సమస్య కలిగి ఉండేది ఏంటంటే పాపం.
That is always number one.
అది ఎప్పుడు కూడా మొట్టమొదటిది.
We sometimes don't make that number one.
దాన్ని మొదటి దానిగా పెట్టుకోం.
We think our number one problem is we are not married or we don't have a job or don't have a house.
మనం ఏమనుకుంటామంటే మన మొట్టమొదటి సమస్య ఏమిటంటే పెళ్లి కాలేదు, లేకుంటే ఉద్యోగం రాలేదు, లేకుంటే ఇల్లు కట్టుకోలేదు, ఇవి అనుకుంటాం.
That is a problem, but that is not number one.
అది సమస్యే, కానీ మొదటి సమస్య కాదు అది.
Number one is sin.
మొట్టమొదటి సమస్య ఏమిటంటే పాపం.
So you must, because that is the number one problem Jesus came to deal with.
ఆ యొక్క మొట్టమొదటి పాపం కనుక యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని సంధించడానికి లోకానికి వచ్చారు.
He didn't die on the cross to help you to get married. He died on the cross to take away your sin.
నీవు పాపమును జయించడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయారు, కానీ నీవు పెళ్లి చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోలేదు.
So we need to see.
కనుక ఈ సంగతి మనం చూడాలి.
That's the number one problem.
మొదటి సమస్య ఏమిటి?
Then there's another problem we have,
ఇంకొక సమస్య ఉంది మనకి,
and that is sickness.
అది రోగం.
Many, many believers have problems with sickness.
అనేక మంది విశ్వాసులు రోగం అంటే అనారోగ్యం సమస్య కలిగి ఉంటున్నారు.
And some people say, no, God is not interested in healing your sickness.
మరి కొంతమంది అంటారు, దేవుడు మీ యొక్క రోగాన్ని బాగు చేయడంలో ఆయనకి శ్రద్ధ లేదు,
No, no, He's only interested in sin.
ఆయన పాపం విషయమే ఆయనకి శ్రద్ధ ఉందని.
But if the devil makes me sick, how will I serve God?
మరి అపవాది నన్ను రోగస్తునిగా చేస్తే నేను దేవుడిని ఎట్లా సేవ చేస్తాను?
So God is interested in helping you in your sickness also.
కనుక నీ అనారోగ్యం బాగు చేయడంలో కూడా దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు.
And the third area is all the material things around us.
ఈ మూడవ సంగతి ఏంటంటే,
We have problems in relation to them also.
మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల ఈ భూ సంబంధమైనటువంటి సంగతులు, వాటితో మనం కలిగి ఉండే సంబంధ బాంధవ్యాలు, దాంతో సమస్య, భూ సంబంధమైన అక్కర్లు.
Many, many earthly needs. Like you need a job, otherwise how will you feed your family?
మరి నీకు ఉద్యోగం కావాలి, లేకుంటే నీ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తావు?
You need money to educate your children, otherwise how will they get a job to have?
నీ పిల్లల్ని చదివించుకోవాలంటే నీకు డబ్బు ఉండాలి, లేకుంటే తర్వాత వాళ్ళకు ఉద్యోగం ఎట్లా వస్తుంది?
You need a house to live in, otherwise you can't live in the outside in the sun and the rain.
నువ్వు నివసించడానికి నీకు ఒక ఇల్లు ఉండాలి, లేకుంటే ఎండలోనూ వర్షంలోనూ ఉండలేవు కదా నువ్వు.
And we need clothes because the clothes get worn out after some time.
మనకు బట్టలు కావాలి, ఎందుకంటే కొన్ని రోజులైన తర్వాత ఉన్న బట్టలు పాతవైపోయి చిరిగిపోతాయి.
These are the earthly things. Is God interested in that?
ఇవి భూ సంబంధమైనటువంటి సంగతులు. దేవుడు వీటిలో శ్రద్ధ కలిగి ఉన్నాడా?
He is interested.
అవును, ఆయన శ్రద్ధ ఉంది.
That's why He taught us to pray for our daily bread.
అందుకొరకే మన అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు.
So I was wanted to think about these three areas.
కనుక ఈ మూడు ప్రాంతాల గురించి మనం తలంచాలని అనుకుంటున్నాను.
Because if you're always sick, you can get discouraged.
మీరు ఎప్పుడు అనారోగ్యంతో రోగంతో ఉన్నారనుకోండి, మీరు నిరుత్సాహపడిపోతారు.
And if you are always having financial difficulties, also you'll get discouraged.
మీకు ఎప్పుడు చూసినా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులే ఉన్నాయనుకోండి, మీరు నిరుత్సాహపడిపోతారు.
So God has to do something to help us in these three areas.
కనుక ఈ మూడు ప్రాంతాల్లోనూ కూడా మనకు సహాయం చేయడానికి దేవుడు ఏదో చేయాలి.
You know,